హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన useful tips అయితే షేర్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఎలాంటి పెళ్లి రోజు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అన్ని useful tips ఏనండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. ఫస్ట్ టిప్ వచ్చేసి ఏదైనా ఒక బౌల్ తీసుకొని ఇలా గల్లుప్పు వేసుకోవాలండి. గల్లుప్పు వేసుకొని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఐస్ అనేది త్వరగా గడ్డ కట్టకుండా ఉంటుందండి. మనకి ఈ శీతాకాలంలో ఎక్కువగా ఐస్ గడ్డ కట్టేసి బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. ఏదైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా మనం అది మొత్తం ఐస్ అంతా పోయిన తర్వాత మనం తీసుకోవాల్సి వస్తుంది కదండి. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. గల్లుప్పు అంటే రాళ్ళుప్పు అండి. రాళ్ళుప్పు ఏదైనా ఒక బౌల్లో తీసుకొని ఈ బౌల్లో గల్లుప్పు పెట్టుకొని నేను ట్వంటీ డేస్ అవుతుందండి. ఎక్కడా కూడా ఐస్ అనేది గడ్డ కట్టలేదు. సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి శీతాకాలంలో మనం పెరుగు అయితే తోడేసుకుంటూ ఉంటాం కదండి. పెరుగు తోడేసుకున్నప్పుడు ఈ శీతాకాలంలో చాలా ప్రాబ్లం అయితే అవుతూ ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి పెరుగు తోడుకోక నీళ్ళు నీళ్ళుగా అలా తోడుకుంటూ ఉంటుంది కదండి. అలా తోడుకోకుండా చక్కగా గట్టిగా రాయిలాగా ఎలా తోడుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలాగ మనం పెరుగు తోడేసుకున్నప్పుడు కొంచెం పెరుగు తోడేసుకున్న తర్వాత గోరువెచ్చలుగా ఉన్నప్పుడే తోడు వేసుకుంటూ ఉంటాం కదండి. అలా వేసుకున్నా కూడా ఒక్కొక్క టైంలో పెరుగు తోడుకోదు కదండి. ఆ టైంలో కొంచెం మనం పచ్చిమిర్చి తొడుములు అయితే ఉంటాయి కదండి, పచ్చిమిర్చి తొడుముల్ని ఇలా వేసుకున్నాం అనుకోండి, పెరుగు గెడ్డలాగా రాయిలాగా ఉంటుందండి. అలా తోడుకుంటుంది, యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ త్రీ, కొత్తిమీర ఎక్కువ కర్రీస్లోకి చట్నీలోకి యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. కొత్తిమీర ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి కుళ్ళిపోతూ ఉంటుంది. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా స్టోర్ చేసుకుని బాక్సుల్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా పెట్టుకున్నా కూడా కొత్తిమీర త్వరగా కుళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది కదండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మనకి కొత్తిమీర ఎక్కువ రోజులు అలానే ఫ్రెష్గా. కొత్తిమీరని ఏదైనా ఒక బౌల్ కానీ ఏదైనా ఒక లోటా లాంటిది తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ అయితే పోసుకొని ఇలా కొత్తిమీర మొదలతో సహా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా బయట ఉన్నా సరే చక్కగా మనకి కొత్తిమీర పాడవకుండా ఉంటుందండి. ఇలా కొత్తిమీర మనం బయట పెట్టుకున్నా సరే చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. కాకపోతే టూ డేస్కి త్రీ డేస్కి మనం వాటర్ మార్చుకుని మళ్ళీ కొత్త వాటర్ పోసుకుంటే కొత్తిమీర ఎప్పటికీ కూడా అలానే ఫ్రెష్గా ఉంటుందండి. నేను టూ డేస్ అవుతుందండి ఇది పెట్టుకుని, ఎక్కడ కూడా డ్యామేజ్ కూడా లేదండి. చూడండి, కుళ్ళిపోవటం కానీ పాడైపోవటం కానీ ఏమీ లేదండి. ఏదైనా ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఈ మొదలు కూడా మునిగేటట్లు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, కొత్తిమీర ఇప్పటికీ కూడా ఇలానే ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. మనం కర్రీలోకి తీసుకునే అవసరానికి వాడుకోవచ్చు. ఈ టిప్ యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
Tip number four. Next టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి చెప్పులు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. కొబ్బరి చెప్పును ఒకటి తీసుకుని ఇలా యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరి చెప్పును తీసుకుని ఎల్లుల్లిపాయ పొట్టు అయితే మనం ఎల్లుల్లిపాయలు పొట్టు ఒలుచుకొని పడేస్తూ ఉంటాం కదండి. ఆ పొట్టుని తీసుకొని ఈ చెప్పలో కొన్ని వేసుకోవాలి. ఎల్లుల్లిపాయల పొట్టు కొంచెం తీసుకొని బిర్యానీ ఆకు అయితే ఉంటుంది కదండి, మనం బిర్యానీలో వేసుకునే ఆకు, ఆ ఆకు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. లవంగాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. ఇవి కూడా ఒక నాలుగు తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా కాటన్ని ఇలా ఒత్తిలాగా ప్రిపేర్ చేసుకొని ఇందులో పెట్టుకొని ఇలా పెట్టేసుకొని దీనిపైన ఈ కాటన్ పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం దానిపైన ఆయిల్ వేసుకొని ఇలా ఒత్తి వెలిగించుకున్నాం అనుకోండి, మనకి కిచెన్లో చిన్న చిన్న నుసి పురుగుల్లాగా శీతాకాలంలో ఎక్కువగా ఉంటాయండి. ఫ్రూట్స్ దగ్గర కానీ మన వెజిటేబుల్స్ తొక్కల దగ్గర కానీ అవి ఎక్కువగా వాలుతూ ఉంటాయండి. శీతాకాలంలో బాగా ఈ పురుగులతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలాంటి టైంలో మనం ఇలాగా ఎల్లుల్లిపాయ పొట్టుని, లవంగాల్ని ఇలాగా బిర్యానీ ఆకును ఇలా కట్ చేసుకొని ఇందులో వేసుకొని చక్కగా ఇలా ఒత్తులాగా మనం కాటన్ని ప్రిపేర్ చేసుకొని ఇలా వెలిగించుకున్నామంటే ఈ స్మెల్కి ఆ పురుగులు చనిపోతాయండి, త్వరగా రావండి. ఈ స్మెల్ అలా ఘాటుగా చాలా బాగా పనిచేస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. అలా నుసి పురుగులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇలాగ ఒత్తులాగా ప్రిపేర్ చేసుకొని మనం కొబ్బరి చెప్పులో ఇలాగ రెడీ చేసుకున్నాం కదండి. ఎక్కడైతే ఆ పురుగులు ఎక్కువగా కనపడుతున్నాయో అక్కడ ఇలా వెలిగించుకున్నాం అనుకోండి, ఆ పురుగులు రాకుండా ఉంటాయండి. వీటి ఘాటుకి దీనిలో ఎల్లుల్లిపాయ పొట్టు, బిర్యానీ ఆకు, అలానే లవంగాలు వేసాం కదండి, వీటి ఘాటుకి అవి రాకుండా ఉంటాయి. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఒత్తి వెలిగించుకోవటం వల్ల మన కిచెన్లో కానీ హాల్లో కానీ రూమ్స్లో కానీ బ్యాడ్ స్మెల్ అనేది ఎక్కడైతే వస్తుందో అక్కడ ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. దోమలు కానీ చిన్న చిన్న నుసి పురుగులు కానీ బ్యాడ్ స్మెల్ కానీ రాకుండా ఉంటుంది. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, ఏదైనా ఒక బౌల్ లాంటిది తీసుకొని దీనిలో ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకున్నానండి. ఇలా కాఫీ పౌడర్ కూడా కొంచెం వేసుకొని బేకింగ్ పౌడరు, కాఫీ పౌడర్ ఇదంతా కూడా మిక్సింగ్ చేసుకోవాలి బాగా కలిసేలాగా. ఇలా ఈ బేకింగ్ పౌడర్ని కాఫీ పౌడర్ని బాగా మిక్సింగ్ చేసుకొని ఇలా ఈ మిశ్రమాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ వస్తుందండి. మనకి పాత ఫ్రిడ్జ్ అయినా ఫుడ్ ఐటమ్స్ ఏవో ఒకటి పెడుతూ ఉంటాం కదండి, పాలు కానీ వెజిటేబుల్స్ కానీ ఇలాంటివి పెట్టినప్పుడు ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది టిప్ ఏం కాదు, మీకు వర్క్ అవుతుందని చూపిస్తున్నాను. ఇలా పాడైపోయిన టమాటాలు మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకున్నప్పుడు టమాటాలు తెచ్చుకుంటూ ఉంటాం కదండి. టమాటాలు ఒక్కొక్కసారి కుళ్ళిపోయి పాడైపోతూ ఉంటాయి. అలా ఈ టమాటాని నేనైతే ఇంకా పడేయటం వేస్ట్ ఎందుకనని ఇలాగా నేను కొబ్బరి చెప్పును ఒకటి తీసుకున్నాను. దీంట్లో మట్టి నింపుకున్నాను. ఇలాగ మట్టిని దీనిలో అయితే సీడ్స్ ఉంటాయి కదండి, పాడైపోయినాయి. ఇది మనకి ఎందు ఈ టమాటా అయితే పాడైపోయింది కదండి. ఈ మనం ఈ సీడ్స్ అయితే ఇందులో ఉంటూ ఉంటాయి కదా, ఈ సీడ్స్ని నేను ఈ కొబ్బరి చిప్పలో ఇలాగా వేసేసుకున్నానండి. ఇలా వే ఇలా ఈ కొబ్బరి చిప్పలో నేను సీడ్స్ వేసుకున్నాను కదండి. దీంట్లో మళ్ళీ మట్టి ఇలా కప్పేసుకున్నాం అనుకోండి, చక్కగా సీడ్స్ లాగా తయారవుతాయి. ఇలాగ మనం చక్కగా ఈ ప్లాంట్స్ వస్తాయి కదండి కొన్ని రోజులకి, తర్వాత వేరే కొన్ని రోజులకి ఈ ప్లాంట్స్ అయితే వస్తాయి కదండి. వేరే చోట మళ్ళీ ఈ ప్లాంట్స్ని మనం నాటుకుంటే చక్కగా టమాటాలు మన ఇంట్లోనే పెంచుకోవచ్చండి. చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను ఎలా అయితే కొబ్బరి చిప్పలో సీడ్స్ వేసుకున్నానో అలానే ఈ కొబ్బరి చిప్పలో అయితే నేను టమాటా పాడైపోయిన టమాటాను ఇందులో సీడ్స్ వేసానండి. చూడండి నారు అయితే ఎంత బాగా వచ్చాయో. చక్కగా మనం ఇంట్లోనే ఆర్గానిక్గా ఇలా పండించుకోవటం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ ఖర్చు పెట్టుకోవాల్సినంత అవసరం లేదండి. మనకు మనసు ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయి కదండి. ఇలాగ మనం ఇంట్లోనే ఈజీగా పాడైపోయిన టమాటాతో నేను సీడ్స్ అయితే ఇలా వచ్చాయి. సీడ్స్ అయితే ఈజీగా మనం ఇలాగా తెచ్చుకొని చక్కగా నారు ఇంట్లోనే పెంచుకొని మనం అక్కడక్కడ చక్కగా కుండీల్లో వేసుకున్న చక్క వేస్ట్గా పడేసినటువంటి కంటైనర్లు అయినా కూడా మనం మొక్కల్ని ఈజీగా పెంచుకోవచ్చండి. మనకి మనసు ఉంటే మార్గాలు ఎన్నో ఉంటాయి కదండి. ఇలాగా పాడైపోయిన కంటైనర్లైనా మనం ఈజీగా మొక్కల్ని పెంచుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. మార్కెట్ నుంచి వచ్చే అన్నీ కూడా మందులతో కూడిన వెజిటేబుల్సే కదండి. ఇంట్లో ఆర్గానిక్గా వేస్ట్గా పడేసినటువంటి కంటైనర్లైనా మనం చక్కగా ఈజీగా మొక్కల్ని పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వేస్ట్గా పడేసినటువంటి కంటైనర్లోనే నేను ఇలాగ టమాటా ప్లాంట్స్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ పిందలేనండి. ఇక్కడైతే టమాటాలు ఎక్కువగా పెద్ద సైజులో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. మీరు నమ్మరని నేను లైవ్లోనే చూపిస్తున్నానండి. చూడండి చక్కగా టమాటాలు అయితే ఎంత చక్కగా వచ్చాయో. అలా వేసుకున్న నారేనండి. నేను బయట అయితే నేను నారు అనేది నేను కొనను. ఇంట్లోనే ఈజీగా ఇలాగా నేను ప్లాంట్స్ను నారు పోసుకొని ఇలా పెంచుకుంటూ ఉంటానండి. సో ఆర్గానిక్గా మనం ఇంట్లోనే ఇలాగ ప్లాంట్స్ని పెంచుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. మరికొంతమందికి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ను ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఈ టిప్స్ అన్నిటిలో ఏదో ఒక టిప్పు మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియో లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.